Praise the lord. ఈ దిన వాక్య భాగము యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ప్రభువునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ హిజ్కియా గొప్ప రాజు అయి ఉన్నాడు. ఆ రాజుకు ఇప్పుడు మరణకరమైనటువంటి రోగం వచ్చింది. ఆ రోగాన్ని బట్టి హిజ్కియా ఒక గోడ దగ్గరకు వెళ్ళి ఆ గోడ వైపు తిరిగి దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎలాగూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు అనంటే కన్నీళ్లు విడుచుచూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వెంటనే అతని కన్నీళ్లు చూచినటువంటి దేవుడు తనను కరుణించి యెషయా ప్రవక్త ద్వారా హిజ్కియాతో మాట్లాడిస్తూ ఉన్నాడండి. నీ కన్నీళ్లు నేను చూచి ఉన్నాను, నీ ప్రార్థన నేను ఆలకించి ఉన్నాను, నీకున్నటువంటి మరణకరమైన రోగము నేను బాగు చేస్తాను, తిరిగి పదిహేను సంవత్సరాలు ఆయుష్ నీకు నేను పొడిగిస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలము నీవు కూడా కన్నీళ్లు విడిచి ప్రార్థిస్తూ ఉన్నావా? అసలు హిజ్కియాకు ఎందుకు ఈ మరణకరమైన రోగం వచ్చింది? ఎందుకు దేవుడు నువ్వు చనిపోతావని చెప్పాడు అని అంటే, దినవృత్తాంతములు రెండవ గ్రంథంలో మనం చూస్తే అక్కడ ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో హిజ్కియా చేసినటువంటి తప్పిదము, అతడు మొట్టమొదట తన మనస్సునందు గర్వించాడు. ఎందుకు గర్వించాడు? దేవుడు తనకు ఎన్నో మేలు చేశాడండి. శత్రువుల నుండి తప్పించాడు, తనకు సమాధానాన్ని ఇచ్చాడు. ఎన్నో రకాలుగా దేవుడు మేళ్ళు చేస్తే ఆ మేళ్లకు తగినట్లు తాను ప్రవర్తింపనందున అని మనం అక్కడ చూస్తూ ఉంటున్నాం. దేవుడు చేసిన మేళ్లకు తగినట్లు ప్రవర్తింపనందున దేవుని కోపము హిజ్కియా మీదకు దిగి వచ్చింది. ఆ కోపాన్ని బట్టి దేవుడు మరణకరమైన రోగాన్ని కలుగు చేశాడు. అప్పుడు హిజ్కియా పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. ఈ లోకంలో దేవునికి ఏదైనా ఇష్టమైన కార్యం ఉందా అని అంటే, ఒక మనిషి, ఒక పాపి మరి దేవుని ఎదుట తగ్గించబడి కన్నీళ్లు విడిచినప్పుడు దేవుడు ఆ కన్నీళ్లు చూస్తూ ఉంటున్నాడు, తాను కరిగిపోతూ ఉంటున్నాడు, తిరిగి ఆ మనిషిని ప్రేమిస్తూ ఉంటున్నాడు. అందుకే దేవుడు వెంటనే ఆ కన్నీళ్లు చూచిన వెంటనే ఇప్పుడు హిజ్కియాతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు మరణాన్ని నేను తప్పిస్తూ ఉన్నాను, నీ రోగాన్ని బాగు చేస్తూ ఉన్నాను, నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ని పెంచుతూ ఉన్నాను.
కాబట్టి ఈ ఉదయకాలంలో మరి నీవు కూడా ఇటువంటి పరిస్థితిలో ఉంటే దయచేసి నిన్ను నీవు తగ్గించుకో. నీ దేవుని ఎదుటకు రా, మోకరించు. ప్రభువా, నా తప్పిదాలను క్షమించు అని నువ్వు కన్నీరు విడిస్తే నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా కూడా దేవుడు నిన్ను ప్రేమించేవాడు, నిన్ను కరుణించేవాడు, నీ కార్యాలన్నింటినీ జరిగించేవాడు. కన్నీళ్లు విడిచే ఇక్కడ దేవుడు పాప, పరిశుద్ధుడ, నీతిమంతుడ ఎవరినీ చూడలేదండి. ఎవరైతే ఆయన ఎదుటికి వచ్చి కన్నీరు విరుస్తూ ఉన్నారో ఆ కన్నీటిని చూచి దేవుడు కరిగిపోయేవాడు. అందుకే ఆ కన్నీటిని బట్టి ఆ యొక్క ప్రజలను దేవుడు దీవిస్తూ ఉంటున్నాడు, ప్రేమిస్తూ ఉంటున్నాడు, కనికరిస్తూ ఉంటున్నాడు. కాదు, నీ కన్నీటిని చూచి దేవుడు ఎప్పుడూ మౌనంగా ఉండేవాడు కాదు. నా ప్రియమైనటువంటి సహోదరుడ సహోదరి, ఈ ఉదయకాలంలో దేన్ని బట్టి నువ్వు కన్నీరు విడుస్తూ ఉన్నావు? భయపడద్దు, నీ కన్నీరు వృధాగా పోదండి. నీ కన్నీరు దేవుడు చూస్తూ ఉన్నాడు. దావీదు అంటున్నాడండి, యాభై ఆరవ కీర్తన ఎనిమిదిలో మనం చూస్తే అక్కడ మరి నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా అని దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటున్నాడు, దేవుణ్ణి అడుగుతూ ఉంటున్నాడు. అవును ప్రేమైన వారులారా, దావీదు ఫిలిష్తీయుల చేతికి చిక్కిపోయాడు. శత్రువులు ఇప్పుడు అతన్ని చంపటానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. దావీదు దేవుని ఎదుట కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. దేవా, నన్ను ఎన్నుకున్న వాడవు, నీ ప్రజలకు రాజుగా చేసిన దేవుడవు, ఈరోజు నేను శత్రువుల చేతిలో చిక్కబడి ఉన్నాను, నా పరిస్థితి ఏంటి అని కన్నీళ్లు విడిచినప్పుడు దేవుడు దావీదు కన్నీటిని చూచాడండి. దావీదు కన్నీటిని తన సన్నిధిలో భద్రపరిచాడండి. ఆ కన్నీటిని చూచినప్పుడు అదే యాభై ఆరవ కీర్తన పన్నెండవ వచనంలోనికి వచ్చినప్పుడు దావీదు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు, నా కన్నీటిని చూచిన దేవుడా, మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు అని దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం శత్రువుల భయంతో నీవు కన్నీళ్లు విడుస్తూ ఉన్నావా? భయపడొద్దు. మనస్ఫూర్తిగా దేవుని ఎదుట కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయి. నీ కన్నీళ్లను ఆయన దయతో చూస్తూ ఉన్నటువంటి వాడు, నీ కన్నీటి ప్రార్థన వింటూ ఉన్నటువంటి వాడు, ఆ ప్రార్థనకు జవాబు ఇచ్చేటువంటి వాడుగా నీ ఎదుట దేవుడు నిలబడి ఉన్నాడు. అధైర్యపడవద్దు. నీ కన్నీటిని చూచి నీ ప్రార్థనకు దేవుడు జవాబునిస్తూ ఉంటున్నాడు. అదే సమయంలో ఎంతోమంది సహోదరులు ఈ ఉదయకాలంలో సంతానము కొరకు దేవుని ఎదుట కన్నీళ్లు విడుస్తూ ఉంటున్నారు. ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, పరిశుద్ధ గ్రంథములో సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ హన్నా దేవుడు పరిశుద్ధ గ్రంథములో ఆమెను అక్కడ నిలబెట్టాడండి. అనేక సంవత్సరాలు ఆమెకు సంతానం లేదు. అనేక సూటిపోటి మాటలు, అవమానాలు, నిందలు ఆమె సంతానం కొరకు భరించిందండి. ఒకరోజు విసిగిపోయి షిలోహులో ఉన్న దేవుని ఆలయానికి వెళ్ళి అక్కడ పదవచనంలో మీరు చూస్తే యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు ఉన్నదిని మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు హన్నా యొక్క కన్నీటిని దేవుడు చూచాడండి. దేవుడు కనికరపూర్ణుడు. దేవుడు నీ కన్నీటిని చూసి కరిగిపోయేవాడు. కాబట్టి నువ్వు ఎవరివి ఏంటి అని ఆయన నీ యొక్క వెనకున్న జీవితాన్ని ఎప్పుడు చూచినవాడు కాదు, నీ కన్నీటిని మాత్రమే చూచిన దేవుడు. అందుకే హన్నా యొక్క కన్నీటికి దేవుడు జవాబిస్తూ, ఇదిగో ఇన్ని సంవత్సరాలు నీకు సంతానం లేకుండా చేశాను, ఈరోజు నా సన్నిధిలో నువ్వు ఏడుస్తూ ఉంటున్నావు, నీ కన్నీటి నేను చూశాను హన్నా అని ఆమెకు ఒక కుమారుని ఇస్తూ ఉంటున్నాడు. ఆయనే సమూయేలు. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత దేవుడు దీవించి ఇచ్చినటువంటి కుమారుడు ఇశ్రాయేలీలకు నలభై సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు, యాజకుడుగా ఉన్నాడు, వాళ్ళని ఆదరించిన వాడుగా ఉంటున్నాడు, రాజులను అభిషేకించాడు. అటువంటి గొప్ప ధన్యత హన్నాకిచ్చాడు. ఈ ఉదయకాలంలో సంతానం కోసం నువ్వు కన్నీరు విడుస్తూ ఉన్నావా? భయపడవద్దు, నువ్వు కలవరపడవద్దు, చింతించవద్దు. దేవుని మీద భారమై నీ కన్నీటిని చూస్తున్న దేవుడు నీకు గర్భఫలాన్ని ఇస్తాడు. సంతోషముతో నమ్మకముతో దేవుని వైపు చూడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. అంతేనా? యేసుక్రీస్తు ప్రభువే కన్నీళ్లు విడిచాడండి. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో చూస్తే ఒకే ఒక చిన్న వచనం అది, యేసు కన్నీళ్లు విడిచాను అని. ఎందుకు కన్నీళ్లు విడిచాడు యేసయ్యా అంటే, అక్కడ తాను ప్రేమించినటువంటి తన శిష్యుడు లాజరు చనిపోవటం బట్టి యేసు కన్నీళ్లు విడుస్తూ ఉన్నాడు. ఈరోజు లోకములో ఎంతోమంది లాజరులు అనబడినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి మరి దేవుడు లేకుండా చనిపోయినటువంటి ఎంతోమంది ప్రజలు ఉంటున్నారండి. అనగా ఆత్మీయంగా మరి చనిపోయినటువంటి వారు ఉంటున్నారు. వారందరిని బట్టి యేసయ్య ఈ ఉదయకాలంలో కన్నీరు విడుస్తూ ఉన్నాడు. నీ కుమారులు, నీ భర్త, నీ భార్య ఈరోజు నీ కన్నీటికి కారణమయ్యారా? దేవుణ్ణి విడిచిపెట్టి తిరుగుతూ ఉన్నారా? శాపములో తిరుగుతూ ఉంటున్నారా? వారిని బట్టి నీవు కన్నీరు విడుస్తూ ఉంటున్నావా?
యేసయ్య కూడా వారిని బట్టి కన్నీళ్లు విడుస్తూ ఉన్నాడు. సహోదరుడా, సహోదరి, భయపడద్దు. ఆయన సమయంలో నీ బిడ్డలను దేవుడు రక్షించేవాడు, నీ భర్తను దేవుడు రక్షించేవాడు, నీ భార్యను దేవుడు రక్షించేవాడు. విశ్వాసముంచు. నీవు కన్నీరు విడుస్తూ ఉన్నట్లే దేవుని ఎదుట యేసయ్య కూడా కన్నీరు విడుస్తూ ఆయన విజ్ఞాపన చేస్తూ ఉంటున్నాడు. నీ బిడ్డలకు రక్షణ, నీ బిడ్డలకు దేవుడు కృప చూపిస్తూ ఉంటున్నాడు. మారు మనసును అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. కలవరపడద్దు. ఈ ఉదయకాలంలో నీ కన్నీటిని చూసిన దేవుడు నిన్ను ఆదరించడానికి సంసిద్ధుడుగా ఉంటున్నాడు. ఇందులో ఎటువంటి అనుమానపడద్దు. ఒక్కొక్కసారి అపవాది నీ కన్నీటిని బట్టి నీకు అనుమానం కలుగునట్లు చేస్తూ ఉంటున్నాడు. ఎన్ని సంవత్సరాలు కన్నీరు విడుస్తావు అని. లేదు, ఈ ఉదయకాలంలో నీ కన్నీటిని చూస్తున్నాడు. నీవు ప్రేమించిన, నిన్ను ఏర్పాటు చేసుకున్న యేసయ్య నీ ఎదుట ఉన్నాడు. నమ్మకంతో ప్రార్థన చేయి, నమ్మకంతో ధైర్యముగా ఆయన ఎదుట నిలబడు. నీకు సహాయం చేసేవాడుగా ఉన్నాడు, నీ ప్రార్థనకు జవాబిచ్చేవాడుగా ఉంటున్నాడు. అందుకే ఇక్కడ హిజ్కియాను బట్టి మనం చూస్తూ ఉంటున్నాం, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఉదయకాలంలో నీ కన్నీటిని దేవుడు చూచాడు, నీ కన్నీటి ప్రార్థన దేవుడు విన్నాడు, దానికి జవాబును దేవుడు అనుగ్రహిస్తాడు. కలవరపడవద్దు, ధైర్యంగా ఉండు. అటువంటి మహా గొప్ప కృప పరిశుద్ధుడైన యేసయ్య నీకు, నీ కుటుంబానికి, నీ జీవితానికి అనుగ్రహించునుగాక. ఆమెన్.
స్తుతులు స్తోత్రములు మా యేసుకే చెల్లింతుము.